Welcome to tarot divine messages one. మీ ఇంటి దగ్గర వెన్నుపోటు వేయడానికి ట్రై చేశారండి. ఎవరు ట్రై చేసింది, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎస్, మీరు అనుకుంది నిజమే. డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్నారంటండి కొంతమంది మీ విషయంలో. అసలు డబ్బులు ఇచ్చింది ఎవరు, ఏం చేద్దాం అనుకున్నారు, దేనికోసం ఎదురు చూస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఏం మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కర్మ is real అండి. ఖచ్చితంగా కర్మ అనుభవించి తీరుతారు. రూట్ చేస్తున్న వాళ్ళు, టైం కోసం చూస్తున్న వాళ్ళు. Letter N is a significant, five is a significant, pi pi is a significant అండి. ఓకేనా? పర్సనల్ లైఫ్ ఉండకూడదు, love ఉండకూడదు. ఓకేనా? జీవితంలో ఎలాంటి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉండకూడదు, హ్యాపీ లైఫ్ ఉండకూడదు అని చెప్పి four four sides is a significant అండి. ఓకేనా? Round up is a significant. And జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకున్నారంట. మోకాళ్ళు is a significant. ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నందుకు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారండి. అసలు ఏ రకంగా కూడా ఛాన్స్ లేదు మీ విషయంలో. ఎవరైతే ప్రయత్నించారో వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకోవాలి తప్ప మీ విషయంలో అసలు వెన్నుపోటు వేయడానికి అవకాశం లేదండి. అది కూడా హోమ్ దగ్గర. ఓకేనా? హోమ్లో చాలా స్ట్రాంగ్గా అనుకున్నారంట ఇన్ఫినిటీ చేసేయాలి ఇంకా అని. ఇంటిని మొత్తాన్ని అల్లకల్లోలం సృష్టించేయాలి అని అనుకున్నారు. ఇంటి ఇంటిని మొత్తాన్ని ఇబ్బంది పెట్టేయాలనుకున్నారు. ఇంకా ఇంకా ఇంట్లో ఎవరు కూడా చలచిత్ర అయిపోవాలి ఇంకా ఇంట్లో, ఆ విధంగా అనుకున్నారంట. Infinity is a significant. Purity, pure soul, angel blessings, డివైన్ని prayer చేయడం కావచ్చు, లేదంటే దేవుడికి పూజ చేస్తూ ఉండడం, ప్యూర్ సోల్గా ఉండటం, చాలా స్ట్రాంగ్గా ఉండటం, స్ట్రాంగ్ ఉమెన్ బీయింగ్. ఓకేనా? మీ గురించి మాట్లాడుకోవడం, అందరూ వినటం, మీ గురించి కానీ మీ కేర్ గివర్ గురించి కానీ మీరు ట్రీట్ చేసే విధానం కావచ్చు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉన్నా సరే మీరు ట్రీట్ చేసే విధానం, చెప్పే విధానం. ఓకేనా? అండ్ ఈవెన్ అంత స్టెబిలిటీ, అంత స్ట్రెంగ్త్ ఉంది మీలో, మీ మీరు అండ్ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండి, ఫెమినైన్ ఎనర్జీస్ అందరూ కూడా. S T R is a significant.
ఇద్దరి విషయంలో రూట్ వేశారు. ఎన్ is a significant అండి, S T is a significant, R is a significant. ఇద్దరు విషయంలో ఏదో క్రియేట్ చేసేద్దాం అనుకున్నారంట. హోమ్ లైఫ్లోనండి ఇబ్బంది పెట్టేసి ముగ్గురు మేల్ పర్సన్స్ ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళు ముగ్గురు జీవితాలని తలకిందులు చేసేయాలని అనుకున్నారండి. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కూడా సిగ్నిఫికెంట్. ఇద్దరు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్గా పనిచేస్తున్నారండి. ఇంట్లో వాళ్ళే వేరే వాళ్ళకి పనిచేస్తున్నారు. ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారండి. జస్టిస్ జరగకూడదు అనుకుంటున్నారు. మీకు జస్టిస్ జరగకూడదు, ఇంట్లో ఇద్దరికి జస్టిస్ జరుగుతుంది, ఇద్దరు హ్యాపీగా ఉంటున్నారు, ఇద్దరు ప్యూర్ సోల్స్, చాలా ప్యూర్గా ఉన్నారు, తెల్లటి పేపర్లా ఉన్నారు. ఏదో ఒకటి చేసేసి వాళ్ళ జీవితాల్లో ముందుకు వెళ్లకుండా చేసేయాలి, మంచి చెడులు జరగకుండా చేసేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారండి. ఒక ఫెమినిన్ ఎనర్జీ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది కూడా లీగల్ మ్యాటర్స్కి దొరకకూడదని కూడా అనుకుంటున్నారు, న్యాయం జరగకూడదు అనుకుంటున్నారు. అండ్ వెన్నంటే ఉంటూ వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నందుకు, వేయించాలి అనుకుంటున్నందుకు కర్మ అనేది ఖచ్చితంగా అనుభవిస్తారండి. పార్ట్నర్ విషయంలో, లేదంటే wheel wheel is a significant, bike కావచ్చు, కార్ కావచ్చు, ఓకే, నియర్ బై మీ ఇంట్లో ఉన్న వాళ్ళు వెహికల్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా నైబర్ వీల్, ఓకేనా, వారి పార్ట్నర్ విషయంలో, ఓకేనా, వెనుకుండి వెన్నుపోటు వేయడానికి ట్రై చేస్తున్నందుకు, పార్ట్నర్ని కనిపించకుండా చేయాలనుకుంటున్నందుకు, లేదంటే ఇబ్బంది పెట్టాలనుకుంటున్నందుకు, అంటే వేరే ప్లేస్కి వెళ్ళిపోయేలాగా, వాళ్ళంతటి వాళ్ళే వెళ్ళిపోయేలాగా. అసలు కార్మిక ఆలోచనలు అండి ఇవన్నీ కూడా. Zero four zero four three four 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 ఖచ్చితంగా నలుగురు సెటిల్, ముగ్గురు సెటిల్ అయిపోతారని ఇబ్బంది పెట్టేసి నాలుగో వ్యక్తి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలనుకుంటున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు మిస్ అవ్వదండి, ఓకేనా. మీ లైఫ్లో మీరు ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో, ఏదైతే మీకు వర్త్, అది అసలు మిస్ అవ్వదు. Hundred is a significant, hundred percent right side is a significant అండి. మీ ఇంటికి రైట్ సైడ్, ఓకేనా. అండ్ అలాగే మీ ఇంటికి రైట్ సైడ్ ఎవరైతే ఉంటారో అటు సైడ్ నుంచి, రైట్ సైడ్ ఇంట్లో దగ్గర నుంచి, లేదా మీ ఇంటికి పైన రైట్ సైడ్, ఓకేనా, అస్సలు మిస్ అవ్వకూడదు. హండ్రెడ్ పర్సెంట్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకున్నారంట. ఎలాగైనా ఇబ్బంది పెట్టేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని అనుకున్నారంట అండి. నలుగురిని లెఫ్ట్ రైట్ అండ్ అలాగే ఇద్దరిని ఇబ్బంది పెట్టించే ఇబ్బంది పెట్టేయాలనుకున్నారంటే లెఫ్ట్ రైట్ వాయించేయాలి, అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కున్నారంటండి ముగ్గురు విషయంలో కూడా, ఓకేనా. చాలా చాలా అంటే చాలా పకడ్బందీగా అన్ని రకాల పాసిబిలిటీస్ని చూసి ముందుకెళ్లకుండా చేయాలంటే ఏం చేయాలి అని ఆలోచించి ముందుకెళ్లకుండా ఎలాగైనా ఆపాలి అని చెప్పి అనుకున్నారంట. You are not alone అండి. వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే మీరు బ్రేక్ త్రూ చేయలేరు, బందీ చేసేయచ్చు ఎలాగైనా సరే. మ్యారేజ్ is a significant అండి. ఓకే, ఇంకా వెయిట్ చేయడానికి లేకుండా seven seven fourteen is a significant, అన్ని రకాలుగా fourteen members is a significant అండి. అవకాశాలు వెతుక్కున్నారంట, ఇబ్బంది పెడదామని అనుకున్నారంట. ఓకేనా, మొదలు లేదు అసలు వారికి, ఏ రకంగా కూడా మొదలు లేదండి. చాలా ప్రయత్నాలు చేస్తున్నారు బాధ పెట్టడానికి, కానీ ఛాన్స్ అయితే లేదండి ఖచ్చితంగా. అండ్ ఇంకా చెప్పండి ఏంజల్, సాధించింది నథింగ్. మీ విషయంలో హోమ్ లైఫ్లో కానీ హోమ్ దగ్గర కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు సాధించింది నథింగ్ అండి. ఏంజల్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? Peaceful resolution confirm, happy ending confirm, peaceful resolution confirm. Situation అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో, ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. Listen to your intuition. ఖచ్చితంగా మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. మీరు అనుకుంది కరెక్టే, సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. కొన్ని వీక్స్లోనే కొన్ని వీక్స్లోనే మీకు క్లారిటీ వస్తుంది. A year from now, yes wait, you are ready. ఖచ్చితంగా year from now you are ready అండి. మీరు సిద్ధంగానే ఉన్నారు. Peaceful resolution confirm. ఎవరైతే టైం కోసం చూస్తున్నారో ఇన్ is a significant. ఓకేనా? లిజన్, ఎన్ ఎవరైతే లెటర్ ఎన్ ఉన్నారోనండి, మీ నేమ్లో ఎన్ లెటర్ వచ్చి ఉండొచ్చు, లేదా మీ నేమ్ స్టార్టింగ్ ఎన్. ఓకేనా? మీ లైఫ్లో లిస్ట్ is a significant అండి. ఇద్దరు విషయంలో మీరు ఏదైతే లిస్ట్ చేసుకుంటున్నారో, లిస్ట్ చేయాలనుకుంటున్నారో, లిస్ట్ చేస్తున్నారు, దాని ద్వారా మీకు పార్ట్నర్షిప్ విషయంలో ఇబ్బంది కలుగుద్ది. ఓకేనా? ఆఫ్ ఏ పార్ట్నర్ అంటే మీరు ఉంటారు, లేదా మీ పార్ట్నర్కి సంబంధించి ప్రాబ్లం అవుతుందండి. అండ్ మీరు మీ యొక్క పార్ట్నర్ని లైఫ్లోకి ఆహ్వానించడానికి రెడీగా ఉన్నారు, ఆర్ మీ యొక్క పార్ట్నర్ విషయంలో మీకు అవకాశం ఉంది. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. మ్యారేజ్ విషయంలో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, అవకాశం ఉంది. ఓకేనా? టైం వచ్చినప్పుడు మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? ఏంజల్ మీకు చెప్పమన్నారు. అండ్ అలాగే టైం కోసం చూస్తున్న ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. విల్ ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాళ్ళు విల్ పవర్ని సగమే నమ్ముతున్నారు. అండ్ పార్ట్నర్ యొక్క విల్ పవర్ని తక్కువగా అంచనా వేశారు. ఓకేనా? సో ఎవరి యొక్క will power ఏదైతే ఉందో దాన్ని ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టలేరండి.
ఏ ఇయర్ ఫ్రమ్ now ఖచ్చితంగా మీరు అనుకుంది సాధించి తీరుతారు. ప్రస్తుతం అయితే వెయిట్, కొంచెం టైం అండి, వెయిట్ చేయాలి ఖచ్చితంగా. Letter N is a significant. మీరు అనుకుంది ఎప్పటికల్లా జరుగుతుందంటే లెటర్ లెటర్ ఎన్ కాంప్రమైజ్ అయిపోవాలి ఖచ్చితంగా. ఒక రిజల్యూషన్ చేసేసి ఒక పనిని చేసేసి మీరు ఇంప్రూవ్ అయిపోదాం అంటే అది జరగదు, ఓకేనా? Not the right time అండి, మీరు అనుకుంటుంది టైం ఇది కాదు, వెయిట్ అని చెప్తున్నారు ఏంజిల్స్. ఇన్ the near ఫ్యూచర్లో మీకు క్లారిటీ వస్తుందంట, ఓకేనా? ఖచ్చితంగా ఒక పాజిటివ్ న్యూస్ కోసం అయితే ఎదురు చూడొచ్చు. అండ్ మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, నిజానికి నియర్ ఫ్యూచర్లో మీకు ఏంజిల్స్ సైన్ ఇస్తారు. మీ పనిలో మీరు బిజీ అయిపోవచ్చు, ఓకేనా? మర్చిపోండి, ఇంకా పూర్తిగా మర్చిపోండి ఆ విషయాన్ని, ఓకేనా? మీ లైఫ్లోకి ఒక గుడ్ థింగ్ రాబోతుందన్న విషయాన్ని మర్చిపోండి. లెస్ ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తారో the more ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? మీరు దాని మీద హోప్ పెట్టుకొని దాన్నే తలుచుకుంటూ ఉండు ఉండకూడదు. ఎందుకంటే మీరు ఏదైతే కావాలి కావాలి రావాలి రావాలి అనుకుంటారో ఆ సౌండ్కి అది కొంచెం కొంచెం ఒక అడుగు ముందుకు వెళ్తుంది, మీరు మళ్ళీ దాని వెనకాల పరిగెడుతుంది, కొంచెం ముందుకు వెళ్తుంది. ఇలా ఉండకూడదు ఎప్పుడు కూడా, ఓకేనా? ఎస్, మీరు డిసైడ్ అయిపోయారు, వర్క్ ఆన్ చేయండి, మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. దాని గురించి పూర్తిగా రిజల్ట్ గురించి ధ్యాస వదిలేయండి. The best ఎప్పుడు వస్తుంది అంటే మీరు ఎప్పుడైతే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న ఎఫెక్ట్కి రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయరో అప్పుడు ఖచ్చితంగా దానికి రిజల్ట్ అనేది వస్తుంది. తులరాశి విషయంలో కాంప్రమైజ్ అయిపోవాలి అండ్ ఓకేనా? అండ్ ఇంప్రూవ్ అవుతుంది, సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది, నిజ నియర్ ఫ్యూచర్లోనే చాలా విషయాలు సాల్వ్ అవుతాయి, రిజల్వ్ రిజల్వ్ అవుతాయి, ఓకేనా? విత్ ఇన్ ఫ్యూ వీక్స్, ఓకేనా? సో don't worry అండి. ఎస్, మీరు అనుకుంది కరెక్టే. And yes, hand is a significant అండి, letter K is a significant. అనుకుంది జరగదు, వాళ్ళ మాట ఏదైతే ఉందో ఆ పని జరగదు. లెటర్ కే మీ విషయంలో చేస్తున్న మాట జరగదు. అండ్ తర్వాత వాళ్ళకి మాట్లాడే అవకాశం కూడా ఉండదు. ఎస్, నోరు ఎలబెట్టి చూస్తూ ఉండడం తప్ప వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరండి. లెటర్ కే ఉన్న పర్సన్ క్లియర్గా మాట్లాడుకోండి, ఓకేనా? మీరు ఎక్కడ ఆగాల్సిన అవసరం లేదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. డాట్ కామ్ ప్రో విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే మీరు ఒక స్కిల్లో కానీ ఒక ఒక కొత్త విషయంలో కానీ ప్రో అయిపోవాలి, మాస్టర్ అయిపోవాలి, మొత్తం ఏ టు జెడ్ తెలుసుకో తెలుసుకోవాలి, అలాంటివి ఏమీ వద్దు, ఓకేనా? మీరు ఎంతైతే చేయగలరో మీకు ఎంత అవసరం అంతే తెలుసుకోండి. బేసిక్ నాలెడ్జ్ అనేది దేంట్లో అయినా సరిపోద్ది, ఓకేనా? దేంట్లోని మాస్టర్స్ చేసేసి ఎక్స్పర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అంత టైము ఎఫెక్ట్ మీరు మీకు వస్తున్న రిటర్న్స్లో కూడా ఉండాలి అని ఆలోచించుకోండి, ఓకేనా? సో మీ టైంని maximum to maximum to minimum to minimum చేసుకుంటూ most important is the first ప్రిఫరెన్స్గా చేసుకోవాలి, ఓకేనా? అంటే మీ టైంని అడ్జస్ట్ చేసుకోండి. మీకు బాగా ముఖ్యమైనది ఏది అది ఫస్ట్ ఉండాలి. అండ్ పని ఎప్పుడు కూడా కొంచెం కొంచెమే ఉండాలి. బర్డన్గా ఒక ఎయిట్ అవర్స్ ఫోర్ అవర్స్ కంటిన్యూగా ఉండేలా ఉండకూడదు, ఓకేనా? సో దానివల్ల ఏంటంటే లాంగ్ టర్మ్ మీరు చేయగలుగుతారు, మీకు ఎలాంటి ఇంపాక్ట్ అనేది ఎక్కువగా చూపించదు, బట్ రిజల్ట్ అన్ని మ్యాక్సిమం వస్తాయి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ don't stop, ఎక్కడ కూడా స్టాప్ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? మీరు ఎక్స్ ఎక్స్ప్రెస్ లాగా వెళ్తూనే ఉంటారు ఖచ్చితంగా, ఓకేనా? టేక్ యాక్షన్ అండి, త్వరలోనే మీరు యాక్షన్ తీసుకుంటారు. Look for your sign two two two. Comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.